సోమేశ్వర.
ఇవాళ సోమవారం రోజు తులసమ్మకి కూడా చేస్తాను అనమాట. ఇంట్లో శివయ్య స్వామికి, ఇక్కడ తులసమ్మకి సోమవారం రోజు. శివాయ నమ శివాయ నమ శివాయ హర హర భోలో నమ శివాయ. తులసమ్మ తల్లి కాపాడు తల్లి, లక్ష్మమ్మ చూడు తల్లి, చల్లగా చూడు కాపాడు. హర హర భోలో నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర భోలో నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
లోపల పూజ చేయలేదా అమ్మమ్మ?
టైం ఉందిలే బ్యా, అక్కడికి కూడా తీరు ఇప్పుడే.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర.
తులసమ్మ తల్లి తులసమ్మ తల్లి కాపాడు తల్లి. తులసి మాత చల్లని తల్లి కాపాడు తల్లి, నువ్వే దిక్కు నువ్వే రక్ష. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి.
నమ శివాయ నమ శివాయ హర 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 నమ శివాయ. ఎంత వచ్చింది లెంత్?
మూడు నలభై.
నమ శివాయ నమ శివాయ హర హర నమ శివాయ.
నాగేశ్వరాయ త్రినాథ.
మనం నేను ఎక్కువ ఉన్నాయి గంటలు. తులసమ్మ తల్లి తులసమ్మ తల్లి చల్లగా కాపాడు తల్లి. తులసమ్మ తల్లి తులసమ్మ తల్లి చల్లగా కాపాడు తల్లి. తులసమ్మ తల్లి తులసమ్మ తల్లి కాపాడు తల్లి కాపాడు తల్లి. హారతి నీకే తల్లి, హారతిదిగో తులసమ్మ తల్లి, హారతిదిగో ఆరగించమ్మ, హారతిదిగో తులసమ్మ తల్లి, హారతిదిగో ఆరగించమ్మ. చల్లగా తల్లి మమ్మల్ని అందరినీ. Welcome back to Bammagari Muchatlu. నా పేరు పరుచూరి వెంకట ప్రసూనాంబ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.